జై గురుదత్త. హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన దత్తక్షేత్రాలలో అతి ముఖ్యమైన దత్తక్షేత్ర దర్శనం కోసం ఇప్పుడు వీడియోలో చెప్పుకుందాం. ఈ దత్తక్షేత్రం వచ్చి గాన్గాపూర్లో ఉంది. ఈ గాణగాపూర్ కర్ణాటక స్టేట్ అండి. హైదరాబాద్ నుంచి మనకి గాన్గాపూర్కి బై రోడ్ వెళ్ళే వరకు రూట్ అంతా మీకు ఇక్కడ చూడండి, లొకేషన్ ఎంత బాగుంటుందో. రూట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎక్కడ కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా చాలా బాగున్నాయి రూట్స్. ముంబై హైవే నుంచి మేము వచ్చాం. ఈ గాన్గాపూర్కి ఇది ఎక్కడుందంటే తెలంగాణ, మహారాష్ట్ర అలాగే కర్ణాటక బార్డర్లో ఉంది. గుల్బర్గా జిల్లా అంటే అంతకుముందు గుల్బర్గా అంటే చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, కానీ ఇప్పుడు దాని పేరు మార్చారండి, కాలబుర్గిగా మార్చారు. కాలబుర్గి జిల్లాలో ఉంది. సో ఇక్కడ ట్రైన్లో వెళ్ళే వాళ్ళకైతే చాలా ట్రైన్స్ ఉన్నాయండి. అది మనకి గాణగాపూర్ నుంచి రోడ్ రైల్వే స్టేషన్ అండి. అక్కడ నుంచి మనకి ట్రైన్స్ అనేవి కాలబుర్గి వరకు ఉంటాయి. అక్కడ నుంచి సికింద్రాబాద్ కూడా ఉంటాయి. తర్వాత మనకి బస్సులో వెళ్ళే వాళ్ళకైతే చాలా బస్సెస్ ఉన్నాయండి. కాలబుర్గి వరకు బస్సెస్ చాలా ఉన్నాయి. మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉంది. టెంపుల్కి అయితే 300 మీటర్ల దూరంలోనే బస్ స్టాండ్ అనేది ఉందండి. సో ఇక్కడ మనం వెళ్ళే రూట్లో మనకి శంకరుని స్టాచ్యూ ఉంటుందండి. తప్పకుండా దర్శనం చేసుకోండి. కార్లో వెళ్ళేవారైతే ఖచ్చితంగా చూడొచ్చు. లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. రూట్ అయితే చాలా బాగుంది. తర్వాత మనకి హైదరాబాద్ నుండి కార్లో వెళ్ళే వాళ్ళకి 260 కిలోమీటర్ల దూరము అనేది ఉంటుందండి. తర్వాత మనము ముంబై హైవే నుండి అయితే మియాపూర్, పటాన్చెరు, అలాగే ఇస్నాపూర్, సంగారెడ్డి, జహీరాబాద్ ఇలా వెళ్ళొచ్చు. హనుమానాబాద్, తర్వాత కాలబుర్గి, ఆ తర్వాత గాణగాపూర్ అండి. అలా మనకి రూట్స్ అనేవి ఉంటాయి. రోడ్లు అయితే బాగానే ఉన్నాయి, చూస్తున్నారు కదా వీడియోలో, మీకు అర్థమైపోతుంది. అసలు గాన్గాపూర్కి ఈ దత్తునికి సంబంధం ఏంటి, అసలు దత్త పురాణం ఏంటి, స్థల పురాణం ఏం చెప్తున్నాయి, ఇదంతా ఈ వీడియోలో మనము ఇప్పుడు తెలుసుకుందాము. అసలు దత్తునికి రెండో రూపమైన నరసింహ సరస్వతి ఇక్కడ మనకు నిర్గుణ పాదుక రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. అసలు ఈ దత్తునికి గాన్గాపూర్కి సంబంధం ఏంటి అంటే, మనకి దత్త రూపంలో మొదటి రూపంగా శ్రీపాద శ్రీవల్లభుడు అని చెప్పొచ్చు. తర్వాత మనకి రెండో రూపం వచ్చి శ్రీ నరసింహ సరస్వతి అండి. నీ నరసింహ సరస్వతి అసలు పేరు నరహరి. సో నరహరి స్వామి 1378వ సంవత్సరంలో మాధవ శర్మ అంబ అనే తల్లిదండ్రులకి కారంజ అంటే మహారాష్ట్రలోని కారంజలో జన్మించారు. సో మనం వెళ్ళే రూట్లో కాలబుర్గి నుంచి 40 కిలోమీటర్ దాటిన తర్వాత మనకి ఇక్కడ ఆర్చ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి గాన్గాపూర్కి 6 కిలోమీటర్లు ఉంటుందండి. సో రూట్లు అయితే పర్లేదు, చాలా బాగున్నాయి. సో స్వామివారి గురించి ఇక్కడ చెప్పుకుందాం. స్వామివారు పుట్టగానే ఓం అనే మాట అనేది పలికారటండి. తర్వాత తన 7 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదటండి. తర్వాత తల్లిదండ్రులు ఎంతో బాధపడుతుంటే వాళ్ళకి ఏం అడిగినా కూడా ఓం అనే సమాధానమే ఇచ్చాడు వాడట. తర్వాత తల్లిదండ్రులు బాధ చూడలేక నాకు ఉపనయనం చేపించండి అని సైగలతో చెప్పాడంట. అంటే ఉపనయనం చేపిస్తే మాట్లాడతానని సైగలతో చెప్పాడటండి.
తర్వాత వాళ్ళు ఉపనయనం చేపించిన తర్వాత మొట్టమొదటిసారిగా గాయత్రి మంత్రాన్ని జపించి ఆ తర్వాత తల్లి దగ్గరికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని మొదటి మాట అనేది మాట్లాడాటండి. తర్వాత ఊరి ప్రజలు, అక్కడున్న తల్లిదండ్రులు కూడా ఈ బాలుడు మామూలు బాలుడు కాదు, అవతార పురుషుడు అని అర్థమైందటండి అందరికీ. తర్వాత తన 8 ఏళ్ల ప్రాయంలో కాషాయం ధరించి తల్లిదండ్రుల వద్ద సెలవు తీసుకొని సన్యాస దీక్షను అవలంబించేందుకు దేశయాటనకు బయలుదేరాటండి. తర్వాత తను రెండేళ్ళు గడిచిన తర్వాత కాశీకి చేరుకున్నారటండి. తర్వాత కాశీలో ఒక గొప్ప యోగిని కలుసుకున్నారట. ఆయనే శ్రీకృష్ణ సరస్వతి స్వామి. శ్రీకృష్ణ సరస్వతి స్వామి తనకి నరసింహ సరస్వతిగా నామకరణం అనేది చేశారు. ఆ తర్వాత నరసింహ సరస్వతి స్వామి వారు ఎన్నో లీలలు, ఎన్నో మహిమలు అన్నీ చేసి చాలా క్షేత్రాలు సందర్శించిన తర్వాత చివరిగా మనకి గాణగాపూర్లో భీమా అమరజ సంగమం వద్దకి చేరుకున్నారటండి. సో ఇదంతా మనము సంగమం వెళ్ళే రూటు చూడండి. ఇక్కడ చాలా ఆశ్రమాలు ఉంటాయి. ఇది గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం. ఇక్కడ మనకి టెంపుల్ కూడా మనకి స్వర్ణ స్టాచ్యూ, మనకి లోపల గుడి కూడా గర్భాలయము మొత్తం గోల్డ్తో తయారు చేసి ఉంటుంది. సో ఇక్కడ కూడా మన రూమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి, మనం తీసుకోవచ్చు. అయితే మేము ఈ అవధూత ఆశ్రమంలో స్టే చేసామండి. అదంతా ఈ వీడియోలో కొంచెం మీకు చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనకి లోపలికి సంగమం వెళ్ళే రూట్. సంగమానికి ఇక్కడికి జస్ట్ 500 మీటర్స్ ఉంటుంది. అంటే ఎక్కువ అంటే కాలినడకన కూడా మనం వెళ్ళొచ్చు. ఇదంతా మనకు సంగమం వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి సంగమం అనేది మనకి కనిపిస్తుంది. ఇది షట్కుల తీర్థం అని కూడా చెప్తుంటారు. రెండు తీర్థాలు ఇక్కడే ఉంటాయండి. ఇది రెండో తీర్థం షట్కుల తీర్థం అంటారు. ఈ ఆరెంజ్ కలర్ స్టాచ్యూ నుంచి లోపలికి వెళ్తే మనకి దత్తుని గుడి, అలాగే షట్కుల తీర్థం అని కూడా అంటారు. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇది భీమా అమరజ సంగమం. ఇప్పుడు మనం వెళ్ళి స్నానం చేసుకొని అందులో దీపాలు అనేది వదలాలి. సో ఇక్కడ మనకి బుట్టలో ఒక కొబ్బరికాయ, అలాగే మారేడు దళాలు, పసుపు, కుంకుమ, మనకి దీపము, ఊది బస్తులు ఇవన్నీ జస్ట్ 50 రూపాయలు ఛార్జ్ చేశారు. చాలా చీపే ఉన్నాయండి రేట్లు. ఏంటంటే ఇక్కడ అంత దోచుకోవడం ఏం లేదు. కాకపోతే ఈ గాణగాపూర్ దాటిన తర్వాత అప్పుడు మనకు తెలంగాణ వచ్చే వరకు చాలా దోపిడీ అండి. అంటే రేట్లు ఎక్కువగా ఉన్నాయి. బయట ఫుడ్ తినకుండా ఉండడమే బెటర్ అని నేను చెప్తాను. మీరు ఫుడ్ క్యారీ చేస్తే బెస్ట్. సంగారెడ్డి దాటిన తర్వాత అయితే బీభత్సంగా ఉన్నాయి రేట్లు, ఫుడ్ కూడా బాగాలేదు. సో చూసి మీరు ఫుడ్ క్యారీ చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు మేము ఇది వెళ్ళే రూటు ఇప్పుడు ఈ సంగమంకి అన్నమాట. ఇక్కడ వెళ్ళి స్నానం చేసేసుకొని ఔదుంబర వృక్షం చుట్టూ తిరిగి ఆ తర్వాత భిక్ష తీసుకుంటామండి. సో ఇక్కడ ముఖ్యంగా మనకి ఈ గాణగాపూర్ దత్తక్షేత్రంలో అతి ముఖ్యమైన ఘట్టాలు 3 ఉన్నాయండి. అది ఒకటి సంగమ స్నానం, రెండు సంగమం స్నానంలోనే మనకి ఔదుంబర వృక్షం చుట్టూ కూడా తిరుగుతారు. ఇంకా అది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ ఔదుంబర వృక్షం దగ్గర కనీసం 3 అధ్యాయాలు పారాయణం చేస్తే చాలా మంచిదండి. మనకు టైం లేని వాళ్ళకి ఒక్క అధ్యాయం అయినా సరే మీరు పారాయణం చేసుకోండి, చాలా మంచిది. తర్వాత మధ్యాహ్నం 12 గంటలకి భిక్ష తీసుకోవాలండి. అది గుడి దగ్గర ఖచ్చితంగా భిక్ష అనేది తీసుకోవాలి. ఆ తర్వాత నిర్గుణ పాదుకల దర్శనం. ఈ 3 మనం చూసుకుంటేనే, అంటే ఇంక్లూడింగ్ ఔదుంబర వృక్షం కూడా, ఇవన్నీ చేస్తేనే మనకి దత్త పుణ్యక్షేత్రం కంప్లీట్గా దర్శించుకున్నట్టు అని చెప్తుంటారు. ఇందులో ఏది చేయకపోయినా సరే పూర్తి ఫుల్ఫిల్ కానట్టే అండి. తర్వాత 8 తీర్థాలు కూడా ఇక్కడ ఖచ్చితంగా దర్శించుకోవాలని చెప్తారు, స్నానం చేయాలని చెప్తారు. సో టైం లేని వాళ్ళకైతే అమరజ భీమా సంగమంలో మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలండి. మేమైతే 8 తీర్థాలు తిరిగాము. అన్నీ ఒకే రోజులో మాకు సగం అయిపోయాయి, సగం తెల్లారి చేసుకున్నాం. మేము అక్కడే స్టే చేసాం కాబట్టి 8 తీర్థాలు తిరగడానికి మాకు కొంచెం టైం దొరికింది. సో అక్కడ నుంచి మనం వాటర్ తీసుకొచ్చి అక్కడ ఉన్న రావి చెట్టు చుట్టూ థ్రెడ్ కట్టాలంటండి. థ్రెడ్ కడితే చాలా మంచిదంట. అభిషేకం చేసుకొని థ్రెడ్ కట్టాలి. సో మేము అక్కడే స్టే చేస్తున్నాం కాబట్టి మేము థ్రెడ్ ఒకటి కట్టి ఈ ఔదుంబర వృక్షం చుట్టూ ఒక చుట్టూ తిరిగి లోపల దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే తెల్లారొచ్చి 108 ప్రదక్షిణలు చేసుకొని ఆ తర్వాత రావి చెట్టు దగ్గర 108 శనగలతో మాల కూడా వేసుకున్నాము. అయితే చూడండి, ఇక్కడ ఔదుంబర వృక్షం దగ్గర మనకు గణపతి స్వామి కనిపిస్తారు. తర్వాత దత్తుడు కూడా కనిపిస్తాడు. ఆ తర్వాత మేము వెంట వెంటనే ఇక్కడికి రీచ్ అయిపోయాం. ఎందుకంటే మేము అక్కడ 5కి స్టార్ట్ అయ్యాము హైదరాబాద్లో. ఇక్కడికి రీచ్ అయ్యేసరికి 10:15 అలా అయింది. తర్వాత సంగమంలో స్నానం చేసి ఔదుంబర వృక్షం చుట్టూ తిరిగి దర్శనం చేసుకొని కరెక్ట్గా 12కి గుడి దగ్గర ఉన్నామండి. ఎందుకంటే భిక్ష తీసుకోవాలి, ఖచ్చితంగా భిక్ష తీసుకోవడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మనకి ఎంతో మనకు లోపల ఉన్న చెడు లక్షణాలు, చెడు గుణాలు అంతా వదిలేసి భవతీ భిక్షాందేహి అని ఖచ్చితంగా మనం ఇలా ఓ చిన్న ఆకు పట్టుకొని ఖచ్చితంగా 5గురు దగ్గర అయినా కానీ, లేదంటే ఇలా లోపల గుళ్ళ కూడా పెడతారు, అక్కడ భిక్ష తీసుకోవాలి. 5గురు దగ్గర తీసుకుంటే చాలా మంచిదని చెప్తారండి. ఒకటి మనము 5గురు దగ్గర భిక్ష ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయొచ్చు. మనం కూడా ఇలా మొక్కుకొని 5గురికి ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ మనం డొనేట్ చేయాలండి, చాలా మంచిది. చూడండి ఎంతమంది భిక్ష తీసుకోవడానికి ఉన్నారో. ఇక్కడ అహం అనేది ఉండకూడదండి. ఖచ్చితంగా మనము లైన్లో నిల్చొని పట్టుకొని భవతి భిక్షాందేహి అని అడగాలి. ఎందుకంటే అంత స్వామివారే భిక్షాటన చేసినప్పుడు అందులో మనం ఎంత, సో మనం కూడా అలాగే చేసుకోవాలని ఇక్కడ చాలామంది భక్తులు కూడా భిక్ష కోసం నిల్చున్నారు క్యూ లైన్లో. చాలా అంటే చాలా జనాలు ఉంటారు, టైం పడుతుంది. చూడండి, ఇది లోపల మనం భిక్ష తీసుకొని బయటకు వస్తే మనం గర్భగుడి నుంచే బయటికి రావాలి. సో మేము దర్శనం చేసుకుందామంటే మధ్యాహ్నం హారతి కదా, చాలా జనాలు ఉన్నారు. సో మేము నెక్స్ట్ రోజే దర్శనం చేసుకున్నాం. అది అయిన తర్వాత మేము బయటకు వచ్చి ఇక్కడ అవధూత ఆశ్రమంలో రూమ్ తీసుకోవడానికి వచ్చామండి. రూమ్స్ కూడా చాలా చీపే అండి. సింగిల్ రూమ్ వచ్చి మనకి 500, అలాగే డబుల్ రూమ్ వచ్చి అంటే 2 బెడ్లు ఉండి డబుల్ రూమ్ ఉంటే 800, అలాగే ఏసీ రూమ్స్ అయితే 1500. చాలా చీపే ఉన్నాయి. చాలా పెద్దగా ఉందండి ఆశ్రమం. 2 ఫ్లోర్లలో కట్టారు. మేము సెకండ్ ఫ్లోర్లో రూమ్ తీసుకున్నాము. రూమ్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఎంతో ప్లెజెంట్గా, దోపిడీ ఏం లేకుండా చాలా చీప్ రేట్లోనే మనకు రూమ్ అనేది ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఇక్కడ మనకి లోపలికి వెళ్ళిన తర్వాత రూమ్స్ అలాగే లోపలంతా చాలా బాగుందండి. ఇక్కడ మనకు ఫుడ్ కూడా మాకు ఫ్రీగా పెట్టారు నైట్. సో ఇదంతా ఆఫీస్ రూమ్ లాగా ఇక్కడ మనకి వాళ్ళు డీటెయిల్స్ ఇవ్వడం అదంతా ఉంటుంది. కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కృష్ణుడి స్టాచ్యూ ఉంటుందండి. చాలా బాగుంటాయి. చుట్టూ గుర్రాలతో చాలా అందంగా ఉంటాడు కృష్ణుడు. అక్కడ మనం ఫొటోస్ అవి దిగుతూ ఉంటారు. సో ఇక్కడ రూమ్ వచ్చి మనకు రూమ్ చూపిస్తానండి. ఇక్కడ ఒక బెడ్, అలాగే సోఫా, బాత్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇంకో రూమ్లో ఇంకో బెడ్, అంటే ఇక్కడ 800కి మనకి 2 బెడ్లు అలాగే ఇచ్చారు. చాలా బాగుంది రూమ్ అయితే కన్వీనియంట్గా. మనకి ఇక్కడ విండో నుంచి చూస్తే సంగమం అనేది కనిపిస్తుందండి. అంటే స్వామివారికి దగ్గరగా ఉన్న ఫీలింగ్ అనేది వచ్చింది. చాలా బాగుందండి. మేము నైట్ అక్కడ స్టే చేసాం. చాలా చక్కగా నిద్ర పట్టింది. చాలా చక్కగా అనిపించింది. తర్వాత సాయంత్రం మేము 8 తీర్థాలు తిరిగిన తర్వాత ఇంకా మళ్ళీ గుడికి చేరుకున్నాం. అక్కడ ఈవినింగ్ 8 గంటలకి పల్లకి సేవ ఉంటుందండి. మనం 7:30కి అలా గుళ్ళోకి వెళ్ళాలి. ఈ పల్లకి సేవ చూడ్డానికి మన 2 కన్నులు సరిపోవండి. ఇక్కడ మనకి పల్లకి సేవకి ముందు ఒక 10 నిమిషాల ముందు మనకి బ్యాండ్ కొడుతూ ఉంటారు. ఆ బ్యాండ్ కొట్టినప్పుడు ఇక్కడ దుష్ట శక్తులు ఉన్నా, మన లోపల ఏమన్నా చెడ్డ శక్తులు ఉన్నా, మనల్ని ఏమన్నా పట్టి పీడిస్తున్నా, దయ్యాలు అవి పీడిస్తున్నా కూడా చాలామంది ఇక్కడ లేచి ఆ పైన స్తంభం ముందు ఇక్కడ కట్టి ఉన్నాయి కదా, సో దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంటారటండి. మనకి కొత్తగా వెళ్ళిన వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, అంటే ఇదంతా ఏంటి అని. కానీ వాళ్ళ లోపల ఉన్న దుష్టశక్తులు అలా పైకెక్కి దత్తా నన్ను వదిలిపెట్టు అని అలా వేడుకుంటూ ఉంటారంట. సో మాకు వీడియో తీయడము అక్కడ నిషిద్ధము, కానీ నేను కొంచెం సీక్రెట్గా వీడియో తీశాను మీకు చూపించడం కోసం. తర్వాత పల్లకి సేవ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ మనకి శునకాలు కానీ ఆవులు కానీ లోపల దాకా వస్తాయండి. ఏమీ అనవు, కానీ ఆవులు శునకాలు ఆరతి టైంలో కానీ ఈవినింగ్ పల్లకి సేవలో కానీ ఖచ్చితంగా గర్భగుడిలోకి కూడా వస్తాయంట. సో మాకు ఇక్కడ శునకం వచ్చింది, అలాగే ఆవు కూడా వచ్చింది. అప్పుడు నేను వీడియో తీయలేదు. అంతా మనకి ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలుచుకుంటే, దత్తుని కొలుచుకుంటే మనకి ఏ బాధలైనా మనకు గడప దాటి లోపలికి రావండి. ఇది నేను ఖచ్చితంగా నమ్మకంగా చెప్పగలుగుతాను. ఏ భక్తులైనా సరే గురుభక్తులు, మనకి దత్త భక్తులకి చాలామంది తెలిసే ఉంటుంది. గురుపారాయణం చేసిన వాళ్ళకైతే అసలు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. స్వామివారి లీలలు, మహిమలు, మనకు కొన్ని పరీక్షలు పెట్టినా కూడా అద్భుతమైన ఫలితాలు మనకిస్తాడు ఆ స్వామివారు.
చూడండి, ఇక్కడ మనము మొక్కుకోవాలటండి. అంటే ఈవినింగు మనకి పల్లకి సేవలో పాల్గొనాలి అనుకుంటే ముందుగానే మనం నేమ్ ఎన్రోల్ చేసుకొని ఉంటే అక్కడ మనకి ఆ ముందు పట్టుకోవడము, ఇది ఇలా పట్టుకోవడము, ఇవంతా వాళ్ళు మనకి రాసుకున్న వాళ్ళకి అంటే డబ్బులు ఇచ్చి పల్లకి సేవ చేసుకునే వాళ్ళతోనే ఇవన్నీ మోపిస్తుంటారు. పల్లకి సేవ మాత్రం ఇంతమంది అయ్యగారుల పర్యవేక్షణలో చాలా చక్కగా ఉంటుందండి. స్వామివారిని చూడడానికి మనకి రెండు కన్నులు అనేది అస్సలు సరిపోవు. చాలా మహిమగల దేవుడండి శ్రీ నరసింహ సరస్వతి స్వామి. ఎన్నో మహిమలు చేశాడు. ఎన్నో సంవత్సరాలు ఇక్కడ గడపడం వల్ల అక్కడ ప్రజలందరూ ఎంత పుణ్యం చేసుకొని ఉంటారని నాకైతే ఆ ఫీలింగ్ వచ్చింది. అసలు మనకు అలసట కానీ ప్రయాణం చేసిన ఫీలింగ్ కానీ ఏదీ లేదు. మాకైతే చాలా మంచిగా దర్శనమైంది. 8 తీర్థాల దర్శనం తర్వాత కూడా మేము ఇంత కూడా అలసిపోలేదండి. చాలా నమ్మకంగా నేను చెప్పగలుగుతాను. గురుభక్తులు ఎవరికైనా తెలిసే ఉంటుంది, దత్తుని లీలలు మామూలుగా ఉండవు. చూడండి, స్వామివారిని తీసుకొస్తున్నారు. ఆ టైంకి మనకు అక్కడ రోమాలు నిక్కబొడుచుకుంటాయండి, అంత బాగా అనిపిస్తుంది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ యతివర ఔదుంబర అని చాలా ఆర్తనాదాలు, ఎంతో మనకి భక్తి శ్రద్ధలతో అక్కడ ఉన్న ప్రజలు భక్తులు అందరూ పాడుతుంటే మనకి అసలు మనల్ని మనం మర్చిపోతామండి. స్వామివారు చూడు ఎంత అందంగా కనిపిస్తారండి, చాలా చక్కగా కనిపిస్తారు. సో వీడియో ఫొటోస్ తీయడం నిషిద్ధం, కానీ కొంతమంది తీస్తూ ఉంటే ఏం అనట్లేరు. ఎక్కువగా అంటే అక్కడ దుష్టశక్తులు అవి వాళ్ళు చేసేవైతే తీయొద్దని చెప్తారు. సో చూడండి, పల్లకి సేవను మీరు కూడా కన్నులారా దర్శించుకొని తరించండి. నేను మీకు చూపించడం కూడా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. చాలా మహిమగల క్షేత్రం అండి గాణగాపూర్. మీరు ఖచ్చితంగా ఒక లైఫ్లో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన టెంపుల్. తర్వాత ఇక్కడ మేము రిటర్న్ మళ్ళీ అవధూత ఆశ్రమానికి వచ్చేసాం. ఇక్కడ మాకు ఫుడ్ కూడా పెడతా అన్నారు. సో లోపలికి వెళ్ళాము, ఫుడ్ అది అంతా తినేసి మళ్ళీ రెస్ట్ తీసుకొని తెల్లారి మార్నింగ్ అంతా వీడియోలో దర్శనం ఎలా జరిగింది, ఔదుంబర చెట్టు చుట్టూ ఎలా తిరిగామనేది నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీరు చూడండి. నెక్స్ట్ పార్ట్ 2లో వస్తుంది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఒక కర్రీ, పచ్చడి, అలాగే చారు పెట్టారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కూడా కంప్లీట్గా చూస్తారని ఆశిస్తూ జై గురుదత్త. Thank you for watching అండి.